సార్ మళ్ళీ ఒకసారి చెప్పండి, మీ పేరు, ఏ ఊరు?
ఎవరు కూడా కాదు పల్లె
ఓకే సార్, ఇప్పుడు మేము ఇచ్చేటటువంటి ప్రోడక్ట్స్ మీరు ఆ మందులకు కలిపి
ఇది మాన్యూర్ సార్,
సార్
మాన్యూర్ భాయ్ సాబ్ एक बार మిస్డ్ కాల్ दो मेरे को ఫోన్ నెంబర్ का. మాన్యూర్ సార్ ఇది. ఈ ఈ రెండుగా అబ్బాయి పేరు సార్ కరీమా
ఎవరు
అక్బర్
అక్బర్ అక్బర్ ఉండుగా sir, juice point cool shop Akbar Akbar agent పెట్టేస్తాం అక్కడ మీ ఊర్లో. అక్బర్ అడగని చెప్తాడు వీటి గురించి కావాలంటే. స్టాక్ కూడా అతని దగ్గరనే పెడతాం. ఇంతకుముందు ఎరువులు కొట్ట చేసినట్టుగా అబ్బాయి అక్కడ ఎరువులు కొట్ట చేసినట్టుగా అబ్బాయి
అంటే కట్టకి దానా దూకతే దానా
సార్. ఇది బూస్టర్. ఎకరాకు ఎక్ సెట్, ఎకరాకు ఎక్ సెట్, దో ఎకరా అయితే దో సెట్ దాలనా, ఏదో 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 దాన ఎకరం కాదా వేసుకో తీను.
ఈ ఎకరం కాదా?
ఒక ఎకరకు ఒక ఎకరానికి మూడు, ఇది అది ఎన్ని ఎకరాలంటే అన్ని సెట్లు వేసుకోవాలి.
ఏ
లాస్ట్ దుక్కి చేస్తావు కదా, దుక్కిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దుక్కి టైం లేదు కాబట్టి అయిపోయింది అలా వేపిస్తున్నాం. మందులు మందులు ఎద పెట్టేటప్పుడు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వేసేది అది కాదా, భూమికి కాదా నువ్వు వేసేది? ఇప్పుడు నువ్వు వేసేది భూమికి కాదా? మరి అయిపోయి ఇంకేది అదే అదే ఉంది అంతేగా. వేసుకో. దున్నేది ఉందా ఇప్పుడు?
సరే
కలుపు కలుపు, అది కలిపిన తర్వాత పోతుంది. కలుపు. వేరే షాపులలో అయితే ఒకటే వెయ్యి రూపాయలు అమ్ముతారు, ఆరు వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు. ఒకటే. చెప్పిన కలుపు రావడానికి గ్రోతింగ్ గాను ఏరు ఏరు బాగా ఏరు వేస్తారు కదా దానికి. అదేం భూమి గుల్లబారుస్తుంది, భూమి లూజ్ అయిపోద్ది, సౌడు ఉంటే తీసేస్తుంది సౌడు వాడికి. ఇదే గ్రోతింగ్. ఇంకా స్ప్రే కూడా ఉన్నాయి, స్ప్రే మందులు పూలు రావడానికి, పూత బాగా రావడానికి, కాయ బాగా రావడానికి కూడా ఉన్నాయి. ఫస్ట్ వేసుకున్న ప్రతి ఒక్కటి మా దగ్గర తీసుకొని ఇది వ్యాపారం కూడా ఉంది, మంచిగా సూపర్ పని చేస్తాయి. కలిసి మొత్తం అందరికి.
సరే చిన్నగా కానీ
సార్ దాని పేరు చెప్పండి.
హ్యూమిక్ సార్ ఇది.
ఓకే.
పోతే కలుపు కలిపితే
బొగ్గు బొగ్గు టైప్ ఉంది, బొగ్గు లెక్క ఉందా?
అట్టే ఉంటుంది నల్లగా. ఇదే బాగా వస్తుంది పొలం
అదేం కదా
కలిపిగా నల్లగా ఉంటుంది. డామర్ అంటే ఏం కాదు, కాదు కలుపుకుంటే పోదు లెక్క.
అదేగా.
నీళ్ళు ఉన్నాయిగా
కలపండి బాగా.
మన మాలు కలుపుతూ అక్కడ కలుపు, సిమెంట్ కింద కలుపుతా ఉసుక సిమెంట్ ఇట్లా కలపాలి. ఇగో నీళ్ళలో కలిపి పోయి మొక్కలకి.
ఇక్కడ
ఏంది భాష కూడా బాగానే మాట్లాడుతున్నాగా, ముస్లిం భాష సాయిబేనా మీరు? పేరు ఏదన్నా? కాసిమా? కాసిమా దేవరకొండ సరికి అర్థం కాలే నాకు.
ఇంటి పేరు.
ఊరి పేరా? ఓకే, అట్లా కలిపిగా.
సార్, రఘునాథపాలెంలో కాశీం గారి పొలంలో మేము మందులో మన యొక్క అగ్రి కే కైపో ప్రొడక్ట్స్ కల్పిస్తున్నాము. వీటిని ఈరోజు ఈ పత్తి చేనుకి అయిపోతున్నామండి. చూడండి ఒకసారి పత్తి ఎలా ఉందనేది.
ఇప్పుడు కంపెనీలో ఏం చెప్పాం, రేపు పంట చూసి చెప్పుకోవాలి. కానీ అది అది బతిలాడి అయిపోతున్నాయి బట్టలు వ్యవహారాన్ని యాక్టర్ కావాలి కావాలని
ఈ పత్తి చేనుకి అయిపోతున్నాము. తర్వాత మరలా పదిహేను ఇరవై రోజుల తర్వాత మీకు మరొక వీడియోని మేము తీసి అప్లోడ్ చేస్తాము.
డబ్బులు రెండు వేలు ఐదు కాదు,
అప్పుడు దాకా వెయిట్ చేయండి రిజల్ట్ కోసం.
మూడు రకాలు ఇది అది.
Okay, thank you.